హలో అండి, welcome back to our channel Pravasthi family vlogs. నా పేరు కోమల అండి. ఇవాళ నేను మీకు పుదీనా చట్నీ ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇది రైస్లోకి కానీ చపాతీస్లోకి కానీ చాలా బాగుంటుంది. అండ్ మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ కూడా ఉంటుంది. మీరు నీళ్ళు తగలకుండా చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి ఇలా కూడా. నేను ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది కూడా మీకు డిస్ప్లే చేస్తున్నాను, చూసేయండి. అండ్ ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పుదీనా పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ ఏంటనేది ఫస్ట్ చూపిస్తాను, చూసేయండి. పుదీనా, పచ్చిమిరపకాయలు, నువ్వులు, ఒక 4-5 వెల్లుల్లి. ఇవి చిన్నగా ఉన్నాయి కాబట్టి నేను కాస్త ఎక్కువ తీసుకున్నానండి. నెక్స్ట్ టొమాటోస్, ఇది ఒకటైనా సరిపోతుంది. నెక్స్ట్ పసుపు, ఇంకా దొడ్డుప్పు. సో నెక్స్ట్ క్విక్గా ఏంటి ప్రాసెస్ అనేది చూపించేస్తాను, చూసేయండి. సో నేను నెక్స్ట్ ఒక కడాయి పెట్టి ఇది బాండి పెట్టేసుకొని ఇందులోకి నువ్వులు వేపుకుంటున్నానండి. సో నువ్వుల్ని కాస్త వేపుకోండి, ఎక్కువ వేపుకోకండి, నల్లగా అయిపోతుంది మీకు. కాస్త చిటపట అన్నప్పుడు తీసేయండి నువ్వుల్ని. ఇవి కాస్త చిటపట్లాడుతున్నప్పుడు తీసి ఒక బౌల్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత అందులోకి మీరు పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కడిగి వేసేసుకోండి. వీటిని కాస్త దూరగా వేపేసుకోండి. సో మధ్య మధ్యలో ఇలా కలుపుతూ కాస్త దూరగా వేపేసుకోండి. ఇంకా వీటిని కాస్త దూరగా వేగాక ఇంకొక దాంట్లోకి సర్వ్ తీసేసుకోండి. నెక్స్ట్ అదే దాంట్లోకి నేను సన్నగా తరిగి పెట్టుకున్న 2 టొమాటోలు వేసుకుంటున్నాను. అందులోకి నేను అలాగే కడిగి పెట్టుకున్న పుదీనా కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా మగ్గనివ్వండి. లిడ్ పెట్టేసుకోండి, సో that మీకు బాగా మగ్గుతాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అండ్ మీకు కావాలంటే కనుక ఈ టైంలో ఒక 1 స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసేసుకోండి, సో that మీకు అంటుకోకుండా ఉంటుంది, బాగా మగ్గుతుంది.
చూడండి, ఇలా కంప్లీట్గా మనకి మగ్గాక ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా దీన్ని చల్లారనివ్వండి. సో అది చల్లారాక నేను ఒక జార్లో నువ్వులు తీసేసుకొని ఫస్ట్ దీన్ని సపరేట్గా గ్రైండ్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇలా నేను ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ నేను ఇంకొక జార్ తీసుకొని నేను దూరగా వేపుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, ఆ పచ్చిమిరపకాయలు ఇంకా అందులోకి వెల్లుల్లి పాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటున్నాను. వీటిని కూడా ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. అండ్ ఇందులో గ్రైండ్ చేసేటప్పుడు మీరు కాస్త ఉప్పు వేసుకోండి, దొడ్డు ఉప్పు అయితే బాగుంటుంది. సో చూడండి, నేను ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇందులోకి నెక్స్ట్ కాస్త పసుపు వేసుకోండి. అలాగే ఒక 2-3 చింతపరిక్కలు, అలాగే మీరు వేపి పెట్టుకున్న పుదీనా ఇంకా టొమాటో ఉంది కదండి, అది వేసేసుకోండి. తర్వాత మీరు ఫైన్గా పౌడర్ చేసుకున్నారు కదా నువ్వుల పొడి, అది వేసేసుకోండి. ఇదే టైంలో ఇంకా కొంచెం కాస్త ఉప్పు వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, కావాలంటే మీరు తర్వాత వేసి చేసుకోవచ్చు. సో ఇప్పుడు గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, గ్రైండ్ చేసుకున్నాక ఈ కన్సిస్టెన్సీలో మీరు ఇంకా తీసేసుకోవడమే. చాలా బాగుంటుంది రైస్లోకి తిన్నా కానీ. అంతే అండి, గ్రైండ్ చేసుకున్నాక ఇంకా మీరు సాల్ట్ చూసి కలిపేసుకోవడమే. చాలా బాగుంటుంది వేడివేడి అన్నంతో. మీరు కావాలంటే ఇందులో పోపు కూడా పెట్టుకొని తినొచ్చు. పోపు పెట్టుకుంటే ఏంటంటే కాస్త చప్పగా అయిపోతుంది అన్న ఒపీనియన్తో నేను పెట్టను. సో అది ఆప్షనల్ అండి. అంతే అండి. సో ఇవాళకి వీడియో, ఒకవేళ మీకు నా వీడియో నచ్చుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you.